హలో అండి, welcome to my channel Suma cooking. పప్పుచారు అనగానే ప్రతి ఒక్కరికి చాలా ఇష్టం కదండి. అలాంటి పప్పుచారుని మరింత రుచిగా, నిజంగా అమృతం అంటే ఇలానే ఉంటుందా అనేంత రుచిగా కొబ్బరి పాలతోని ఒక్కసారి పప్పుచారు అనేది ప్రిపేర్ చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. దానికోసం అయితే ఇక్కడ ఒక గంట ముందు ఒక కప్పు వరకు కందిపప్పును తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత మనం ఏ కప్పుతోనైతే కందిపప్పు తీసుకుంటున్నామో అదే కప్పుతో ఇంకొక పావు కప్పు వరకు పెసరపప్పును కూడా నానబెట్టుకోవాలి. శుభ్రంగా కడిగేసుకొని వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. కందిపప్పు అలాగే పెసరపప్పుతో చేసుకుంటున్నాం కాబట్టి చిక్కగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ మనం కొబ్బరి పాలతో కాబట్టి కొబ్బరిని కూడా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక జల్లుల గిన్నెలోకి అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ఫుల్గా ఒక కొబ్బరికాయనైతే తీసుకున్నాను. తర్వాత మనం కడిగి పెట్టుకున్న కందిపప్పు పెసరపప్పుని కుక్కర్లోకి వేసేసుకొని ఉడికించుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసుకొని ఒక గ్లాసున్నర వరకు వాటర్ యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని కొబ్బరి పాలు అయితే తీసుకోవాలి. మరీ వాటర్ ఎక్కువ యాడ్ చేయొద్దండి. మనకి కొబ్బరి పాలు అనేటివి చిక్కగా ఉంటేనే పప్పుచారు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక వడగట్టే దాంట్లోకి వేసేసుకొని కొబ్బరి పాలనైతే తీసుకోవాలి. ఇలా చేత్తో గట్టిగా ప్రెస్ చేసేసుకొని పాలనైతే తీసుకోవాలి. మొత్తంగా ఒకేసారి కాకుండా 2 సార్లు వేసుకొని పాలైతే తీసేసుకుందాము. చూసారు కదా, చక్కగా ఇలా చిక్కగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా మీరైతే ఒక్కసారి కొబ్బరి పాలతోని పప్పుచారు అనేది ప్రిపేర్ చేసి చూడండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇక్కడైతే నేను కొబ్బరి పాలు అయితే తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత మీ పులుపుకు తగ్గట్టు చింతపండు అయితే నానబెట్టుకోవాలి. ఇక్కడ మనం కుక్కర్లో పప్పు వేసుకున్నాం కదా, పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది. మెత్తగా మెదుపుకొని పప్పుని ఒక పక్కకైతే పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఇందులోనే తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి, కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. తాలింపు అనేది మనం ప్రిపేర్ చేసుకునే పప్పుచారుకి ముందే తాలింపు వేసేసుకోవాలండి. తాలింపు కొంచెం ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా తాలింపులోనే చక్కగా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయాక దీంట్లో ఒక 4 నుంచి 5 వరకు పచ్చిమిర్చిని ఘాటు పెట్టుకొని వేసుకోండి. ఇందులోనే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకొని ఈ తాలింపులోనే ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయ్యాక ఇదంతా ఒక్కసారి కలుపుకొని దీంట్లో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇందులో ఎక్కువ రకాల కూరగాయలు వేయాల్సిన అవసరం లేదండి. మనం చేసుకునేది కొబ్బరి పాలతో కాబట్టి మనకు ఆ కొబ్బరి ఫ్లేవర్ అనేది తెలుస్తుంది కాబట్టి ఎక్కువ రకాల కూరగాయలు వేయాల్సిన అవసరం లేదు. బెండకాయలు అలాగే టమాటా వేసుకుంటే సరిపోతుంది. బెండకాయ ముక్కలు వేసేసుకొని ఇదంతా బాగా కలుపుకొని బెండకాయ ముక్కల్ని కూడా కాసేపు మగ్గించుకుందాము.
ఇక్కడ మనం వేసుకున్న బెండకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఇలా సాఫ్ట్గా మగ్గిపోయాక ఒక్కసారి కలుపుకొని ఇందులో ఒక 2 పెద్ద సైజు టమాటాలని పొడవుగా ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మళ్ళీ ఇదంతా కలుపుకొని టమాటా ముక్కలు కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యేదాకా మగ్గించుకోవాలి. రుచి చూస్తే నిజంగా అస్సలు వదిలిపెట్టరండి. ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది మనకి పప్పుచారు అనేది. ఇక్కడ టమాటా ముక్కలు కూడా సాఫ్ట్గా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనం ఉడకబెట్టుకున్న పప్పునంతా వేసేసుకోవాలి. మనము పెసరపప్పు ఉన్ను కందిపప్పు కాబట్టి మనకి ఇంకా చిక్కగా వస్తుందండి పప్పుచారు అనేది. అందులో కొబ్బరి పాలు కూడా వేసుకుంటున్నాం కాబట్టి చాలా చిక్కగా టేస్టీగా భలే ఉంటుంది. ఇదంతా కలుపుకొని చింతపండు నానబెట్టుకున్నాం కదా, చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత సాల్టు, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి కారం, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి సాంబార్ పొడి, ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఇదంతా బాగా కలుపుకొని కాసేపు మరిగించుకోవాలి. పప్పుచారు అనేది మనకి ఎంత మరిగితే అంత రుచిగా ఉంటుందండి పప్పుచారు అనేది. ఇదంతా కలుపుకొని మరిగించుకుందాము మూత పెట్టేసుకొని. చూసారు కదా, ఇక్కడైతే మనం పెట్టుకున్న పప్పుచారు అనేది చక్కగా మరుగుతుంది. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి కలుపుకొని ఇందులో మనం గ్రైండ్ చేసి తీసుకున్నాం కదండి కొబ్బరి పాలు, ఆ పాలు మొత్తం యాడ్ చేసేసుకోవాలి. ఇంకా పాలు మొత్తం మనం యాడ్ చేసేసుకున్నాక ఇక్కడ వచ్చేసి సాల్ట్ అనేది ఇదంతా కలుపుకొని సాల్ట్ ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇంకా సాల్ట్ సరిపోతే ఈ టైంలో వేసేసుకోవచ్చు. ఇదంతా ఒక్కసారి కలుపుకుందాము. ఇంకా మనకి పప్పుచారు మరుగుతున్నప్పుడు మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. నిజంగా గ్లాసుల్లో పోసుకొని తాగేస్తాము, అంత రుచిగా ఉంటుంది. ఇదంతా ఇంకా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మరి కాసేపు మరిగించుకోవాలి. ఇక్కడైతే చక్కగా మనకి పప్పుచారు అనేది మరిగిపోయిందండి. చూసారు కదా, చక్క చిక్కగా వచ్చింది. ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుంది. నిజంగా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే ఉంటుందండి, మాటల్లో చెప్పలేనంత రుచిగా ఉంటుంది. అద్భుతం అండి, నిజంగా అమృతం అంటే ఇదేనా అన్నంత రుచిగా ఉంటుంది. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసేసుకోండి. మరి మీకు నచ్చిందా కొబ్బరి పాలతో పప్పుచారు? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేసేయండి. కొంచెం చల్లారాక ఇంకా చిక్కగా అయిపోతుందండి మనకి పప్పుచారు అనేది, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching friends. Bye bye.